ఆ స్వరం వినిపిస్తుందా మీకు?
ఆ చూస్తుంటే ఎవరో స్త్రీ పంచమ స్వరంలో పాడుతున్నట్టుంది. కానీ ఇక్కడ ఈ సముద్రం మధ్యలోనా? ఇక్కడికి స్త్రీలు వచ్చే అవకాశమే లేదు కదా. అదిగో అటు చూడండి. మనం ఈ సముద్ర మార్గంలో ఎన్నోసార్లు వెళ్ళాము వచ్చాము వ్యాపారం కోసం, కానీ ఈ దీవుల్ని ఎప్పుడూ చూడనే లేదు. ఎంత పచ్చగా అందంగా కలకలాడుతుందో చూడు.
అవును, అక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు.
కానీ ఎంతవరకు లేని దివి హఠాత్తుగా ఎలా ఉత్పన్నం అవుతుంది? దాని దగ్గరికి వెళ్ళడం ఎంత మాత్రం మంచిది కాదు.
అరే, ఇందులో మంచి చెడు ఏముంటుంది? మనం అక్కడికి వెళితే మన దాహం తీర్చుకోవటానికి మంచినీళ్లు లభించవచ్చుగా. ఊరికి ఒకసారి వెళ్ళి చూద్దాం. ఆ యువతి ఎంత అందంగా ఉంది, ఎంత అందమైన గొంతు, అంతకు మించిన రూపలావణ్యాలు.
మిమ్మల్నే. అరే, తను ద్వీపంలోకి వెళ్ళిపోయింది.
త్వరగా పదండి, ద్వీపం దగ్గరికి వెళ్దాం.
అదిగో ఇక్కడ చూడండి, ఆ అమ్మాయి అటు వెళ్తుంది.
ఇటు చూడండి, మిమ్మల్ని ఇటు చూడండి.
అరే ఆగండి, మేం మీకు ఎలాంటి హాని చెయ్యం. మనం దట్టమైన అడవిలోకి వచ్చాం. ఆ చెట్లలో సుందరి అదృశ్యమైపోయింది.
అడవి దట్టమవుతున్న కొద్దీ అంధకారం అలముకుంటుంది. పదండి, మనం వెనక్కి వెళ్ళిపోదాం. పదండి, త్వరగా పదండి.
మమ్మల్ని ఏం చేయొద్దు, వదలండి,
వదలండి, మమ్మల్ని ఏం చేయకండి, మమ్మల్ని
మిమ్మల్ని వదిలిపెట్టము.
మమ్మల్ని వదలండి.
వెళ్ళనివ్వండి.
మమ్మల్ని వెళ్ళనివ్వండి, వదిలేండి మమ్మల్ని, దయచేసి మమ్మల్ని వెళ్ళనివ్వండి, వదిలేండి.
వదిలిపెట్టండి మమ్మల్ని ఏం చేయొద్దు, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి.
వెళ్ళనివ్వాలా? అతిథుల్ని ఆహ్వానించకుండా పంపించేయాలా? అది ఎంతమాత్రం మర్యాద కాదు. మా ద్వీపానికి మీ అందరికీ స్వాగతం.
మాట్లాడకుండా రండి.
వద్దు, వదలండి, మమ్మల్ని వదలండి,
నేను మీకు కృతజ్ఞుడను. మీరు ఇక్కడికి వచ్చి మా నివాసాన్ని మమ్మల్ని ఎంతగానో సంతోషపెట్టారు. ఇక్కడ ఎటు చూసినా నీళ్ళే నీళ్లు, చేపలే చేపలు, అవి తప్ప వేరే దొరకదు. మనుషులను వారి రూపాలని ఎంత వెతికినా కనిపించట్లేదు మాకు. అయ్యో, తమరిక్కడికి రావడంతో తమకు సమస్యలు ఏమీ కలగలేదు కదా చెప్పండి.
సమస్యలెందుకొస్తాయి అపూర్వ ఆతిథ్యమిస్తుంటే?
ధన్యవాదాలు ప్రియా. నువ్వు నాకు మంచి కండపట్టిన అతిథుల్ని చూపించి నా ఆకలిని రెట్టింపు చేశావు.
వదలండి, మమ్మల్ని వదలండి.
అంటే తమరు దారుకకి ఆమె అసురులకి ఔర్వ మహర్షి శాపాన్ని నుండి తప్పించుకునే మార్గం చూపించినట్టేగా, దేవతల ప్రచండ క్రోధాన్ని నుండి అసురులను రక్షించినట్టే కదా. అయినా వారు ఎంతమాత్రం మారలేదు, వారి రాక్షసత్వాన్ని వదులుకోలేదు.
అసురుల స్వభావమే అంత గణపతి, వారు మారడానికి ఏమాత్రం అంగీకరించరు.
అసురులు, మానవులు, దేవతలు లేదా ఇతర ప్రాణులు ఏవైనప్పటికీ కూడా సన్మార్గంలోకి వచ్చే అవకాశం ప్రసాదించకుండా ఉండలేను. ఎవరికి అన్యాయం జరగనివ్వను. ఎవరి ప్రవృత్తి ఏమైనప్పటికీ మంచి వారిగా మార్చడానికి నా ప్రయత్నం నేను చెయ్యకుండా ఉండకూడదు.
మాతా, నా మనసులో ఒక ప్రశ్న ఉత్పన్నమైంది.
నీ ప్రశ్న ఏమిటో నాకు స్పష్టంగా తెలుసు. కానీ ఆ ప్రశ్నకు సమాధానం నేను కాదు, వరుణదేవుడు చెబుతారు. అడుగు నీ ప్రశ్న ఏమిటో.
వరుణదేవా, దారుక తన వనాన్ని సముద్రంలోకి తీసుకెళ్ళింది. అది తమరి స్థానం కదా. కనుక తమరు దారుకను అక్కడే బందీగా పట్టుకుని ఉండొచ్చు కదా. ఆ వనాన్ని తమరే వశపరుచుకుని ఉండొచ్చుగా. కానీ మీరు ఆ పని ఎందుకు చేయలేదు?
తమరి ప్రశ్న పూర్తిగా సమంజసమైనదే ప్రథమ పూజ్య గణేశ. అప్పుడేమైందంటే,
ఏమైంది వరుణదేవా? దారుక ఆచూకీ తెలిసిందా? ఎక్కడున్నాడు తను?
నాతో రండి దేవేంద్ర.
ఈ దేవతలకి వాళ్ళ పనులు చూసుకోవడం చేతకాదు, అందుకే మళ్ళీ తయారయ్యారు. కానీ ఇప్పుడు వాళ్ళు మనకి ఏ హాని చేయలేరు.
ఇదేమిటి? ద్వీపమేమైంది? ఇందాక ఆ దారుకవనం ఇక్కడే ఉంది, ఉన్నట్లుండి ఎక్కడ మాయమైపోయింది?
అంత పెద్ద ద్వీపం అంత హఠాత్తుగా మాయమైపోయిందా?
మాత, ఆ ద్వీపం అదృశ్యం కావడానికి కారణం తమరు దారుకకు ఇచ్చిన వరప్రసాదమే కదా. తను అడవిని తనకు ఇష్టమైన చోటుకి తీసుకువెళ్ళొచ్చని కదా.
మేం మళ్ళీ మళ్ళీ ద్వీపాన్ని వెతకడం, మేం అక్కడికి వెళ్ళడం, సరిగ్గా మేము వారిపై దాడికి సిద్ధం కాగానే ద్వీపం మాయమైపోవడం. ఒక్కోసారి ఆ అసురులు నీటి అడుగున ఎక్కడో దాక్కునేవారు.
ఎన్నో సంవత్సరాల పాటు అసురులు సముద్రంపై వారి ఆధిపత్యాన్ని స్థాపించారు. సముద్ర ప్రాణులతో పాటు నౌకాయానం చేసేవారికి కూడా అష్టకష్టాలు పెట్టేవారు. వ్యాపారులను బందీలుగా పట్టుకొని వారితో సేవలు చేయించుకుంటూ అసురులు సుఖంగా గడిపేవారు. అంత కఠినమైన పనులు చెయ్యలేక ఆ బందీలు అసువులు బాసేవారు. అప్పుడు వేరే వ్యాపారులను పట్టుకొని వారిని సేవకులుగా మార్చుకునేవారు.
అంటే మాత, ఆ అసురుల కారణంగా పరిస్థితులు నానాటికి దిగజారిపోతున్నాయి. భూమిపైన మహర్షులను హింసిస్తుండేవారు వారు. ఇప్పుడు సముద్రంలో వ్యాపారుల్ని.
మేము ఆ ప్రమాదాన్ని అరికట్టడంలో విఫలమయ్యాం.
మీ హృదయాలను మరింత కఠినంగా మార్చుకోండి, ఎందుకంటే పరిస్థితులు మరింత దారుణంగా మారనున్నాయి.
అయినా ఇంతకంటే దారుణం ఏమై ఉంటుందమ్మా? ఆ దారుక దంపతులు అంత ఘోరం ఏం చేశారు?
గణేష, వారు ఒక వ్యక్తిని పట్టి బంధించారు. అతడిని వాళ్ళు బంధించి ఉండకూడదు గణేష.
అద్భుతం, ఆనందమో దారుక. ఆ అద్భుత దాసులు, అద్భుత మాంసం. ఈ భూలోకంలో ఇంత ఆనందం ఎక్కడుంది దారుక? తీసుకెళ్ళండి వీళ్ళని తీసుకెళ్ళి ఆ తర్వాత మాకు ఆహారంగా అందించండి. మెల్లిగా తింటాం, వెళ్ళండి వెళ్ళండి
పదండి, అసుర సామ్రాట్ చెప్పారు కదా, పదండి వెళ్దాం, పదండి పదండి మాతో పాటు.
పదండి. ఆగండి.
ఏ నిన్నే, అతన్ని అతను ఏదో కొనుక్కుంటున్నాడుగా, అతను నా ముందుకు తీసుకురండి.
ఏ పద, అసుర సామ్రాట్ నీతో ఏదో మాట్లాడతారంట, పద ముందుకు సాగు.
ఏం కొనుక్కుతున్నా?
ఓం నమ శివాయ.
ఏ గట్టిగా చెప్పు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మాత, ఎవరా వ్యాపారి?
మహాదేవుడి ప్రియ భక్తుడు సుప్రియుడు. సుప్రియుడు. అతని కారణంగానే మహాదేవుడు ఆదిశక్తుల మధ్య యుద్ధం చేసే పరిస్థితి ఏర్పడింది.
తమరికి తండ్రి గారికి మధ్య యుద్ధమా? మాత, మూషికాసురుడికి వ్యతిరేకంగా పోరాడిన సందర్భంలో ఉత్పన్నమైన ప్రమాదం గుర్తుంది నాకు. నేను ఎంతమాత్రం మర్చిపోలేను. ఇప్పుడు మళ్ళీ అలాంటిదే జరిగిందా మాత?
నిజమైన భక్తుడి స్వచ్ఛమైన భక్తిని తక్కువ అంచనా వేయకూడదు. బిడ్డలకి దెబ్బ తగిలితే తల్లిదండ్రుల హృదయం ఎలా ద్రవిస్తుందో సరిగ్గా అలాగే నిజమైన భక్తుడి దుఃఖం దైవాన్ని కూడా ద్రవింపజేస్తుంది గణేశ. అప్పుడు దైవం కాదు, భక్తుడి తల్లిదండ్రుల రూపంలో పరిణామాల గురించి ఏమాత్రం ఆలోచించకుండా మేము భక్తులను రక్షించడానికి సిద్ధంగా ఉంటాము.
కానీ మాత, ఆ యుద్ధం అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆదిశక్తికి మహాదేవుడికి మధ్య యుద్ధానికి కారణం ఏమిటి మాత?
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఏమన్నా?
ఓం నమ శివాయ.
నీకు తెలుసా నేనెవరు? నేను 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 సర్వశక్తివంతుడైన అసురుణ్ణి, దారుకుడను. నువ్వు నా అరణ్యంలో ఉన్నావు. ఇక్కడ ఇక్కడ ఎవరికైనా జీవించే అవకాశం ఇచ్చేవాడిని నేనే, గుర్తుపెట్టుకో. అందువల్ల ఓ నమశివాయ అనకూడదు, ఓం దారుకాయ నమః అనాలి.
ఓం నమ శివాయ,
తానెంత త్వరగా మారితే అంత మంచిది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
తగిన శాస్తి చేస్తేగాని చెప్పిన మాట వినేట్టులేడు.
వీడు మంచి మాటలతో వినేలా లేడు. తన భుజాల మీద పెద్ద పెద్ద దుంగలు పెట్టండి, తీసుకెళ్లి గానుగా ఆడించండి. తనతోటి తీసుకెళ్ళండి. తన భుజాల నుంచి రక్తం కారుతుంటే, కాళ్ళు బొబ్బలెక్కుతుంటే అప్పుడు చెప్పిస్తాడు వీడు. ఓం దారుకాయ నమః. భయపడ్డావు కదా, భయపడ్డావు కదా. చెప్పు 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 చెప్పమ్మా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏయ్, నీకు మంచి మాటలతో చెప్తే అర్థం కావట్లేదు నేను ఎవరో, నా శక్తి ఏమిటో.
తెలుసు నాకు, నువ్వెవరో చాలా బాగా తెలుసు. సముద్రంలో ప్రయాణం చేసే యాత్రికుల్ని, వ్యాపారుల్ని హింసిస్తుంటావు నువ్వు. ఇంతేగా ఇంతేగా నీకున్న సాహసం. దారుక, నువ్వు మా స్వాతంత్ర్యాన్ని లాక్కోగలవేమో, కానీ మా భక్తినేం చేయలేవు.
వీడు ఎక్కువగా మాట్లాడుతున్నాడు, వీడిని నేను వదిలిపెట్టే సమస్య లేదు. ఈ దుష్టుడి దురహంకారాన్ని నేను సహించలేను. తన ప్రాణాలు తీయకుండా ఊరుకోను.
సహించలేవా? నేను ఆ మహాదేవుని స్మరించడం నీకు దురహంకారం అనిపిస్తుందా దారుక? మరి నీ భార్యని ఎలా సహిస్తున్నావు నువ్వు? ఏ తను ఆదిశక్తి భక్తురాలు కాదా? తను ఆదిశక్తి నామాన్ని జపించడం లేదా?
ఈ ధూర్త శివభక్తుడు నా భక్తిని ప్రశ్నించడం ద్వారా స్వామిని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తక్షణం తనని అడ్డుకోవాలి. ఈ మూఢభక్తునికి తన నాలుకని నియంత్రించుకునేలా చేయడం మంచిది. నిన్ను నిన్ను నాతో పోల్చుకుంటున్నావా? నా భక్తికి పరవశించి సాక్షాత్తు ఆదిశక్తి నాకు వరమిచ్చారు. మాత నన్ను, నా అసుర సంతతిని రక్షిస్తానన్నారు. నాకు మాత పట్ల గల భక్తిలో కొంచెం కూడా లేదు నీకు. నువ్వంత భక్తుడివైతే సాక్షాత్తు మహాదేవుడే ప్రత్యక్షమై నిన్ను రక్షించి ఉండేవారు. నువ్విప్పుడు మా చేతుల్లో బందీగా నిలబడ్డావు. ఇక్కడ నీ జీవన్మరణాలు ఇక మా చెప్పు చేతల్లో ఉంటాయి.
ఇక నేను జగన్మాతని నా భక్తితో మెప్పించి ఈ వనాన్ని సాధించుకున్నాను. ఇది నా భక్తిలోని అపారమైన శక్తికి ఉదాహరణ. ఇప్పుడు సాక్షాత్తు ఆదిశక్తే మా రక్షకురాలు. ఇక నువ్వు కేవలం ఒక మూర్ఖ వ్యాపారివి, భక్తుడివి కాదు. ఒకవేళ మహాదేవుడు నీ భక్తిని పట్టించుకున్నట్లయితే తక్షణమే ఇక్కడ ప్రత్యక్షమై ఉండేవారు. కానీ ఎప్పుడొచ్చారు వారు? ఎక్కడ కనిపించట్లేదే. ఇక నువ్వు మా స్వామి ముందర బంధించబడి హీనంగా దీనావస్థలో ఉండే ఒక బలహీన నిస్సహాయ బందీవి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
వీడిలా చెప్తే వినే రకం కాదు. ఇతని ఆత్మలో కలిసి ఉన్న ఆ శివభక్తిని తనలోని రక్తపు బొట్టు నుండి నేను పిండి పారేస్తాను.
ఓం నమ శివాయ,
నువ్వు జపిస్తూనే ఉండు. ఓ నమ శివాయ ఉంది కదా, ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, ఓ నమ శివాయ అని నువ్వు జపిస్తూనే ఉండు. నీ శివుడు ఎలా ప్రత్యక్షమవుతాడో చూపిస్తాను నీకు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
దారుక, ఇది ఈ మెరుపులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఏమిటి ప్రకృతి ప్రకోపం దారుక? ఏం జరుగుతుంది?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
హఠాత్తుగా ఈ వాతావరణం ఇంత భయంకరంగా ఎందుకు మారిపోయింది?
ఓం నమ శివాయ.
హఠాత్తుగా ఈ భూకంపం ఎందుకు వస్తుంది? ఎవరు ఏం చేస్తున్నారు? నా ముందుకు రండి.
తండ్రి గారు తన భక్తుణ్ణి రక్షించడానికి ప్రత్యక్షమయ్యారా?
ముందు నేను అలాగే భావించాను గణేష, కానీ వారు ప్రత్యక్షమై పరిస్థితిని మరింత జటిలంగా మార్చేశారు.
అయినా తండ్రి గారు రావడం వల్ల పరిస్థితి చక్కబడాలి, కానీ జటిలం ఎందుకైంది మాత?
ఎందుకంటే విధి నిర్ణయం మేరకు మహాదేవుడికి ఆదిశక్తికి భయంకరమైన యుద్ధం జరగాల్సి ఉంది గణేష.
పరిస్థితులు ఎంత కఠినమైనా భగవంతుణ్ణి మరువకుండా పూజిస్తారో వారినే నిజమైన భక్తుడు అంటారు.